సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి, కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరిగి కరపత్రాల ద్వారా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
దయచేసి వెడల్పుగా రండి.
తల్లికి వందనం పడుతుంది అంటే 52,000. తర్వాత పెన్షన్ ఉంది, పడుతుందా? పెన్షన్ 48,000. ఈ ఇంటికే 48, ఒక 52,
రమేష్, కొంచెం వెనక్కి బా.
1,00,000 రూపాయలు. భూమి ఉందా మీకు? అదొక 20,000 పడుతుంది ఈ సంవత్సరానికి. ఇప్పుడు 30వ తారీఖు 7,000 పడుతుంది. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా? అంటే 1,50,000 రూపాయలు సంవత్సరానికి మీ ఇంటికి ఇన్కమ్ వస్తుంది ప్రభుత్వం నుండి. ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు? మేము కాదు, ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. అవునా కాదా? అదన అది తెలుసుకోవాలంతా. కరెక్టే. ఆయన మీరు చెప్తే ఇప్పుడు ఫ్రీ వస్తుందా? గ్యాస్ సిలిండర్ వస్తుందా? గ్యాస్ సిలిండర్ ఏదైనా పెన్షన్ ఇస్తున్నారు మీ ఇంట్లో ఎవరికన్నా? మీ నాయనకి వస్తా ఉంది. బియ్యం సరిగ్గా వస్తున్నాయా? ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు?
మంచి ప్రభుత్వం సార్. చంద్రబాబు.
రెండు దాంట్లో చేస్తాను. పిల్లలు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ తల్లికి వందనం పడుతూ ఉందా? 26,000 పడింది.
सही सही बोल रहे, किसका हमारा
తల్లికి వందనం
పచ్చ చీర కూడా కడుతుంది.
రైట్. సెవెంత్ క్లాస్. తల్లికి వందనం ఎంత పడింది? ఎంతమంది పడింది? చదివిస్తా ఉన్నారా? ఏం చదువుతున్నారు పిల్లలు? పిల్లలు ఎంతమంది అమ్మా? చిన్నపిల్లలా, పెద్దోళ్ళ? మనములు లేరా? మొన్న జాయిన్ అయితే లేదు. గ్యాస్ కనెక్షన్, గ్యాస్ సిలిండర్లు పడ్డాయమ్మా? ఓకే.
రా, రా, రా.
ఆ? సరే.
ఎన్నికి రైట్.